ఆదిలాబాద్ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు వివిధ పథకాల అమలు శరవేగంగా సాగుతున్నాయి. జిల్లాలో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ పర్యటించారు. రేషన్ ద్వారా సన్నబియ్యం అందించారు. కిసాన్ మేళాలో విత్తనాలు, పరికరాల స్టాళ్లు ప్రదర్శనకు ఉంచారు. ఇటీవల ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన వివిధ కార్యక్రమాలపై జిల్లా రౌండప్ ఇప్పుడు తెలుసుకుందాం. చైర్మన్ బక్కి వెంకటయ్య సభ్యులు ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించారు. కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. జిల్లాలో అమలవుతున్న వివిధ సంక్షేమ పథకాలు, లబ్ధి పొందుతున్న వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎస్సీ ఎస్టీ కేసుల పరిష్కారం, సబ్ప్లాన్ అమలు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్కు వినతి పత్రాలు అందజేశారు. ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో ఆదిలాబాద్ ఇప్పపువ్వు గురించి ప్రస్తావించడంపై హర్షం వ్యక్తమవుతోంది. ఉట్నూరులో కొమరం భీంబాయ్ సంఘం సభ్యులు ఆత్రం చిన్నోబాయ్, మంగం రేణుక గురించి మన్ కీ బాత్లో ప్రధాని మాట్లాడారు. రాబోయే తరాలకు ఆదివాసీ సంస్కృతి, సాంప్రదాయాలు, వంటకాలను అందించడానికి కృషి చేస్తానన్నారు. మరోవైపు జిల్లా పేరును ప్రధాని ప్రస్తావించడంపై ఆదివాసీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పోషణ్ పక్షోత్సవ వేడుకలు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. జిల్లాలోని ఇరవై ఒక్క మండలాల్లో ఐదు ఐసీడీఎస్ ప్రాజెక్ట్ పరిధిలో మొత్తం పన్నెండు వేల యాభై ఆరు అంగన్వాడీ కేంద్రాలున్నాయి. వాటిలో గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పౌష్టికాహారం అందజేస్తున్నారు. అయితే పోషణ్ పక్షోత్సవ వేడుకల సందర్భంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో రేషన్ ద్వారా సన్నబియ్యం పంపిణీ అందించారు. శాంతినగర్ రేషన్ షాప్ నంబర్ ముప్పై రెండులో జిల్లా అదనపు కలెక్టర్ శ్యామలాదేవి ఇతర ఉన్నతాధికారులతో కలిసి సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించారు. ఆదిలాబాద్ జిల్లా కృషి విజ్ఞాన కేంద్రంలో I C A R Nagpur, professor Jayashankar agriculture విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో కిసాన్ మేళా నిర్వహించారు. కిసాన్ మేళా సందర్భంగా ఏర్పాటు చేసిన ఆయా విత్తనాలు, పరికరాల స్టాళ్లు, వివిధ వంగడాల ప్రదర్శనను రైతులు సందర్శించారు. ఆయా పంటల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా professor Jayashankar agriculture university Hyderabad director M Yakadri మాట్లాడుతూ అధిక సాంద్రత పత్తి సాగుతో కలిగే మేలు, గులాబీ రంగు పురుగు నివారణ, యాంత్రీకరణ ద్వారా అధిక దిగుబడులు సాధించగలమన్నారు. చిన్నపాటి సూచనలు, మెలకువలు పాటిస్తే పత్తి దిగుబడి పెరిగి రైతులకు లాభసాటిగా ఉంటుందన్నారు. సేవాలాల్ దీక్షాదారులు పాదయాత్ర ప్రారంభించారు. ఆదిలాబాద్ నుంచి మహారాష్ట్రలోని బంజారాల ఆరాధ్య దైవం శ్రీ పోరాదేవి ఆలయానికి సుమారు నాలుగు వేల మంది స్వాములు ఈ యాత్రలో పాల్గొన్నారు. భక్తులు రెండు వందల నలభై కిలోమీటర్ల వరకు పాదరక్షలు లేకుండా పాదయాత్రగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా సేవాలాల్ దీక్షాదారులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు, నృత్యాలు అలరించాయి. Bureau report, Doordarshan news.